Hey guys, welcome to ajEverything. ఈరోజు మరువం మొక్కను నాటబోతున్నానండి. ఏ విధంగా నాటుకుంటే చక్కగా బ్రతుకుతుందో మీకు చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, నేను ఒక కుండీలో మరువంనైతే నాటేసుకున్నాను. నాటుకోవటం వల్ల ఈ విధంగా అయితే పెరిగిందనమాట. ఇది మరువము మొక్క. ఇది పువ్వుల మాలలో దేవునికి పెడుతూ ఉంటారనమాట. చాలా మంచి సువాసన అయితే వస్తుంది. మనం తలలో పువ్వులు పెట్టుకునేటప్పుడు దండలుగా పెట్టుకుంటాం కదా, అలాంటి వాటిలో కనకాంబరాలు మరువము కలిపి మాలగా చేసుకొని తలలో అయితే పెట్టుకుంటారు. మంచి సువాసన అయితే వస్తుంది. ఈ మరువం మొక్కని ఏ విధంగా నాటుకుంటే బ్రతుకుతుందో మీకు ఇక్కడ చూపించబోతున్నాను, చూసేయండి. ఇక్కడ నేను ముందుగా మరువంనైతే చక్కగా నాటేసుకున్నాను. కుండీ మొత్తం అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి సమ్మర్ రావడం వలన ఈ విధంగా అంతా ఎండిపోయిందనమాట. చివర్లకి మాత్రమే కొంచెం కొంచెం గ్రీన్ గ్రీన్గా ఆకులు అనేవి బ్రతికి ఉంది. ఈ మొక్క అయితే మరి బ్రతకదనమాట. ఈ విధంగా కిందంతా చక్కగా ఎండిపోయింది, చూస్తున్నారు కదా, పైకి కొంచెం మాత్రమే ఉంది. ఇప్పుడు మనం దీన్ని బ్రతికించుకునే ఛాన్స్ అయితే ఉంది. ఏ విధంగా అంటే ఈ పైన ఉన్న చిన్న చిన్న మొక్కలు ఉంది కదా, అదేనండి గ్రీన్ ఆకులు చిన్న చిన్నగా పైకి ఉన్న ఆ కొసలను తెంపేసి ఈ విధంగా తడి మట్టిలో అయితే నేను ఇక్కడ చూడండి ఇక్కడ నాటేసుకున్నాను. ముందుగా కొంచెం నాటాను, దాని తర్వాత మీకు చూపించాలని చెప్పేసి ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నాటేసుకోవాలన్నమాట. గ్రీన్గా ఉండాలి, పూర్తిగా ఎండిపోయింది అయితే అవ్వదనమాట, మొక్క అనేది రాదు అసలు. ఈ విధంగా గ్రీన్గా కొంచెం కొంచెం ఉంది కదా, ఆ గ్రీన్గా ఉండే దాన్ని మాత్రమే నాటేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కుండీ మొత్తం నాటేసుకోవాలి. నేనైతే ఇక్కడ కొంచెమే మీకు చూపించబోతున్నాను చూడండి. ఇక్కడ కొన్ని రోజులకి కొంచెం కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఈ విధంగా ఈ సైజ్ అయితే పెరిగింది. మరువంని ఎప్పుడు అయినా సరే డైరెక్ట్ సన్లో అయితే కుండీని పెట్టకండి, నీడలో పెట్టుకోండి. డైరెక్ట్ సన్ తగిలితే మొక్క అనేది బ్రతకదనమాట. కొంచెం నీడలో ఉంటేనే మొక్క అనేది బ్రతుకుతుంది. ఈ విధంగా ఇప్పుడు వర్షాకాలంలో పెట్టుకున్నారనుకోండి, తొందరగా అయితే బ్రతికేస్తుంది మొక్క అనేది. మరువం మొక్క తుంచేటప్పుడు మాత్రం మనం తుంచి తీసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు గోర్లు అనేవి తగలకూడదనమాట. గోళ్ళు తగిలితే మొక్క అనేది మరి పెరగదు, చనిపోతుంది. మన చేతి గోళ్ళనైతే తగలకుండా మరువంనైతే తుంచుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను నాటే విధానం చూపించాను, ఏ విధంగా పెరిగిందో కూడా చూపించాను.
ఇది ఇంత పెద్దగా అయిన తర్వాత మళ్ళీ దీన్ని సగానికి కట్ చేసేసుకొని మళ్ళీ మట్టిలో నాటేసుకోండి. ఈ విధంగా కుండీ మొత్తం స్ప్రెడ్ చేసేసుకున్నారనుకోండి, కుండీ మొత్తం అయితే మరువం అనేది అయిపోతుందన్నమాట. తర్వాత మీకు ఎంత కావాలో అంత తుంచుకుంటూ ఉంటే అది పెరుగుతూ ఉంటుంది. ఒక్కసారి మాత్రం పూర్తిగా ఎండిపోయింది అంటే మరి అది బ్రతకదు. అలాంటప్పుడు మీకు చెప్పాను కదా, పైకి కొంచెం బ్రతికి ఉన్నా అది తీసేసి వేరే కుండీలోన పెట్టేసుకుంటే చక్కగా బ్రతుకుతుందనమాట. నీడల మాత్రం పెట్టుకొని పెంచుకోండి, మంచి సువాసన ఉంటుందండి. అమ్మవారికి ఎక్కువగా సమర్పిస్తూ ఉంటారనమాట మరువము. తర్వాత మనం తల్ల కూడా పెట్టుకుంటారు, మంచి సువాసన వస్తుంది. ఆ స్మెల్ పీల్చినట్లయితే ఏదో మైండ్ రిలాక్స్ అనిపిస్తుందండి నాకైతే. మీకు కూడా ఈ మరువం మొక్క అంటే ఇష్టమా? ఇష్టంగా ఉంటే మీరు కూడా పెంచుకోవడానికి ట్రై చేయండి. ఒక చిన్న మొక్క ఎక్కడ దొరికినా సరే తెచ్చేసుకున్నారనుకోండి, చక్కగా బ్రతికేస్తుంది అనమాట. మన పక్కింట్లో కానీ ఎదురింట్లో కానీ ఎవరింట్లోనైనా ఉంటే కొంచెం తెచ్చుకున్నారనుకోండి, వేర్లతో సహా అయితే అవసరమే లేదండి. చిన్న పైన ఒక ముక్క తెచ్చుకుంటే సరిపోతుందనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.